Navata టీవీకి స్వాగతం.
ఏడాది పాలన వైఫల్యం పుస్తకావిష్కరణ. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయినా ఎలాంటి హామీలు నెరవేరలేదని వైసీపీ నాయకులు ఆరోపించారు. వైసీపీ రూపొందించిన ఏడాది పాలన వైఫల్యం పుస్తకావిష్కరణ ఆదివారం కాకినాడ పార్టీ కార్యాలయంలో జరిగింది. పార్టీ జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా, ఇన్ఛార్జులు వంగా గీత, దవులూరి దొరబాబు, ముద్రగడగిరి, సీనియర్ నేత ముద్రగడ పద్మనాభం తదితరులు పాల్గొన్నారు. అనంతరం రాజా మీడియాతో మాట్లాడారు.
ఇదే కదా మెయిన్.
సార్, సార్, ఒకసారి.
అమలు చేశారన్నది రానున్న 4-5 రోజుల్లోనే బయటకు వస్తుంది. అది రెండో హామీ. ఆగస్టు 15వ తారీఖుని బస్సు, ఉచిత బస్సు కూడా చేస్తా అన్నాడు. మరి ఏం మతలబు లేకుండా చేస్తాడో లేదో చూడాలి మనం. కానీ ఇంకొక 3 హామీలు ఉన్నాయి. ప్రతి ఆడపిల్లకి, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్లకి 1500 రూపాయలు ఇస్తాను ప్రతి నెల అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. రైతులకి రైతు భరోసా ఇస్తాను అని చెప్పేసి, 20,000 రూపాయలు రైతు భరోసా ఇస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. నిరుద్యోగ భృతి 3,000 ఇస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అవి కూడా ఏ విధంగా ఆయన చేస్తాడో ఖచ్చితంగా మనం చూడాలి. ఎందుకంటే ప్రజలకి తూతూ మంత్రంగా చేస్తే కరెక్ట్గా సంపూర్ణంగా జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఒక నమ్మకంతో చేయాలి. ఏ పథకం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నమ్మకంతో చేశారో ఆ విధంగా చిత్తశుద్ధితో చేయాలి తప్పించి చేసాము అని చెప్పేసి 30% మందికి, 20% మందికి ఇచ్చి మిగతా వాళ్ళకి ఎగ్గొట్టేసి మళ్ళీ బెదిరింపు, దబాయింపు మాటలు.